సమశత్రౌ చ మిత్రే చ తథా మానాపమానయోః శీతోష్ణసుఖదుఃఖేషు సమః సంగవివర్జితః। తుల్యనిందాస్తుతిర్మౌనీ సంతుష్టో యేన కేనచిత్। అనికేతస్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః।
శత్రువుల యందు మిత్రుల యందు సమత్వభావము కలిగి మానావమానములు, శీతోష్ణములు, సుఖదుఖములు, జయాపజయములు మొదలగు ద్వంద్వములను సమానముగా స్వీకరిస్తూ, నిందాస్తుతులను సమముగా భావిస్తూ, విషయాసక్తి లేకుండా ప్రాప్తించిన దానిలోనే తృప్తి చెందుతూ, స్థిర నివాసము యందు ఆసక్తి లేకుండా నిత్యము పరమాత్మ చింతన చేస్తూ నాయందే మనస్సును బుద్ధిని నిలిపే భక్తులు నాకు మిక్కిలి ప్రీతిపాత్రులు।